మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్ ఏరియా బాయిబాట కార్యక్రమంలో భాగంగా సింగరేణి ఆర్కే సెవన్ గనిలో ఏర్పాటు చేసిన గేట్ మీటింగ్ లో ఏరియా ఉపాధ్యక్షుడు శంకర్రావు మాట్లాడుతూ కాంట్రాక్టు కార్మికులకు 5,000 రూపాయలు, శాశ్వత కార్మికులకు 33% లాభాల వాటా ఇప్పించిన ఘనత ఐఎన్టీయూసీ జనక్ ప్రసాద్కు దక్కుతుందని తెలిపారు.
ఈ మైన్ ఫిట్ సెక్రటరీ శ్రీకాంత్ గారు, మిగతా కార్మిక లోకానికి అందరికీ కూడా ఐఎన్టీయూసీ తరఫున శుభోదయం తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా మరి ఏం జరుగుతుంది, ఎప్పుడూ లేనటువంటి కాంట్రవర్సీ మరి ఈరోజు ఇక్కడ గందరగోళం సృష్టించి లాభాల వాటాలో ఏం జరుగుతుంది చెప్పడం జరిగింది. దాన్ని మరి మేమందరం కూడా మీ అందరికీ తెలియజేయాల విషయం ఏంటనేది. మరి ఏదైతే మరి టీజీబీకేఎస్ పార్టీ మరి 12 సంవత్సరాలు ఇక్కడ రాజ్యం వేలింది సింగరేణి కాలనీ కార్మిక లోకానికి. మరి గుర్తింపు సంఘంగా, ప్రాతినిధ్య సంఘంగా వివిధ హోదాల్లో పనిచేసి 10 సంవత్సరాలు 2014 నుంచి 2023 వరకు కూడా పార్టీ అధికారంలో ఉన్నది. రాజ్యం అంటే గవర్నమెంట్ కూడా వాళ్ళదే ఉండే. మరి తర్వాత అప్పుడు ఈ ఎన్నికల తర్వాత మరి బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏందో మీరు అందరూ చూశారు. మరి ఎన్ని స్థానాలు వచ్చినాయి వాళ్ళకు. ఈ కోల్బెల్ట్ మొత్తం కార్మిక లోకం మాయం చేసింది వాళ్ళను. అంటే
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.